మిర్యాలగూడలో లక్కీ స్కీమ్ అధిక వడ్డీల పేరుతో మోసాలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులు బండి సంధ్య, అఖిల్ అరెస్ట్. వారి వద్ద నుండి పలు డాక్యుమెంట్లు, బాండ్ పేపర్లు స్వాధీనం. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు వివరాలు వెల్లడించిన డీఎస్పీ రాజశేఖర్ రాజు బాధితుల నుంచి ముప్పై రెండు లక్షల రూపాయల వసూళ్లకు పాల్పడిన మాయగాళ్లు. అధిక వడ్డీలు, లక్కీ స్కీమ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ సూచన. లక్కీ స్కీమ్లు, చిట్టీల పేరుతో ఆర్థిక నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఈ కేసును ఛేదించిన Miryalaguda one town C I Motiramu, two town C I Soma Narasaiah, S I Saidireddy అభినందించారు.
Miryalaguda one town police station లిమిట్స్లో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉండేటటువంటి బండి సంజ అనేటటువంటి ఒక మహిళ గత కొంతకాలంగా తోటి మహిళలని అధికంగా వడ్డీ ఆశ చూపెట్టి, అధికంగా వడ్డీ అంటే ఇది చాలా ఎక్స్ట్రానరీ కనిపిస్తూ ఉంది, fifteen percent twenty percent thirty percent వరకు ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పి ఆ ఇంట్రెస్ట్ కూడా ఫైవ్ డేస్కి, టెన్ డేస్కి, ట్వంటీ డేస్కి అట్లా వేరియస్ స్లాబ్స్లో, అంటే లక్ష రూపాయలకి ఐదు రోజులకి డెబ్బై ఐదు వేలు చొప్పున ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటారు. తర్వాత పది లక్షలకి ఐదు రోజులకి థర్టీ పర్సెంట్ అంటే ఒక మూడు లక్షల రూపాయల చొప్పున. ఈ విధంగా అధికంగా వడ్డీ ఆఫర్ చేసి వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి అందాజా ఒక తొమ్మిది మంది విక్టిమ్స్ దగ్గర నుంచి ఒక థర్టీ టూ ల్యాక్స్ ఆమె కలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో కొంతమంది ఒత్తిడి చేస్తే ఒక ఆరు లక్షల వరకు రిటర్న్ ఇచ్చి మిగతా సొమ్మంతా కూడా దీంట్లో మిస్యూజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ బండి సంజయ్ ఎవరైతే అప్పు తీసుకున్నారో ఈమెతో అప్పు ఈమెతో పాటు ఉన్నటువంటి అఖిల్ అనేటటువంటి వ్యక్తి, ఈమె ఇద్దరు కలిసి గత సంవత్సరంగా ఇక్కడ ఈ కార్యక్రమం చేసి అనేక మంది మహిళల్ని చాలా దారుణంగా మోసం చేయడం జరిగింది. అయితే ఇట్లా పోగొట్టినటువంటి డబ్బుని వీళ్ళు ఎవరైతే డిపాజిట్ చేశారో వీళ్ళ దగ్గర వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇవ్వటానికి వీళ్ళు ఫ్రెండ్స్ ఎంటర్ప్రైజెస్ పేరు మీద ఒక కొత్త సంస్థని రిజిస్ట్రేషన్ చేయించి దాంట్లో లక్కీ డ్రా అనేటటువంటిది మళ్ళీ మొదలుపెట్టారు. ఇది మనీ సర్క్యులేషన్ స్కీమ్. అంటే దీంట్లో ఇప్పటి వరకు వీళ్ళు డెబ్బై నాలుగు మంది సభ్యుని చేర్చుకున్నారు. ప్రతి సభ్యుడు కూడా నెలకి వెయ్యి రూపాయల చొప్పున పదిహేను పదిహేను నెలలు కట్టాలి. కట్టిన తర్వాత వాళ్ళకి ప్రైజెస్ ఆఫర్ చేస్తారు. మొదటి నెల ఇది, రెండవ నెల ఇది అని. ఇంతవరకు వాళ్ళ ఎవ్వరికి కూడా వీళ్ళు ఫైవ్ ఎన్పి అమౌంట్ ఇవ్వలేదు, ఒక్క ప్రైజ్ కూడా ఇవ్వలేదు. అయితే ఈ ఈ లక్కీ డ్రాలో సభ్యుని చేర్చుకోవటానికి ఒక మీడియేటర్ వాడారు. ఆ మీడియేటరే పాపం ఇదంతా భరించాల్సి వచ్చింది దీంట్లో. సో దీనికి గాను రెండు వేరు వేరు కేసులు వీళ్ళ మీద నమోదు చేయడం జరిగింది, సంజ మీద, అఖిల్ మీద. ఒకటి ఈ enter R K enterprises friends enterprises స్థాపించి మనీ సర్క్యులేషన్ స్కీమ్ నేరస్తురాల దగ్గర ఇంకా కొంతమంది మహిళలు ఈ ఏరియాకి చెందిన వాళ్ళు, నేరేడుచర్లకు చెందిన వాళ్ళు, వాళ్ళు థర్టీ పర్సెంట్ వరకు మేము ఇంట్రెస్ట్ ఇస్తామని ఈ సంజయ్ దగ్గర వాళ్ళు తీసుకోవటం జరిగింది. సో అందరికీ కూడా, ప్రజలందరికీ, ముఖ్యంగా ఈ మిర్యాలగూడ పట్టణానికి చుట్టుపక్కల చెందినటువంటి మహిళలందరికీ ముఖ్యంగా మేము చేసేటటువంటి విన్నపం ఏంటంటే, ఈ అధిక వడ్డీకి ఆశపడి five percent, ten percent, fifteen పర్సెంట్కి ఆశపడి మీరు డబ్బులు ఇచ్చినట్టయితే పూర్తిగా మునిగిపోతారు. లక్కీ డ్రాలో చేరినా మీరు ఖచ్చితంగా దాంట్లో మీ సొమ్ము పోగొట్టుకుంటారు. కాబట్టి ఎవ్వరు కూడా వీళ్ళని దగ్గరికి రానియద్దు, వీళ్ళ దగ్గర స్కీముల్లో చేరవద్దు. అదేవిధంగా ఇంకా చాలామంది మిర్యాలగూడ పట్టణంలో ఇంకా చాలామంది ఈ లక్కీ స్కీములు అధిక వడ్డీలకి వ్యాపారం చేసేటటువంటి క్రమంలో ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వెతికి పట్టుకొని వాళ్ళ మీద కేసులు చేసి కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. రెండవది, మాకు ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి, ఎవరన్నా ఇలాంటి కేసెస్లో మోసపోయిన వాళ్ళు దయచేసి మధ్యవర్తుల్ని ఆశ్రయించి, ఆ మధ్యవర్తులు మళ్ళీ మిమ్మల్ని మీ ఒక్కరికి నేను డబ్బులు ఇప్పిస్తాని, లేదు అధికారుల ద్వారా కానీ పెద్ద మనుషుల ద్వారా కానీ నీ ఇష్యూ నేను సెటిల్ చేస్తా అని వాళ్ళని మళ్ళీ కొంత ఆర్థికంగా వాళ్ళ మీద భారం వేస్తున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా మధ్యవర్తిని ఆశ్రయించవద్దు. స్ట్రైట్గా మీ దగ్గర పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీటికి సంబంధించినటువంటి కంప్లైంట్ ఇస్తే కఠినమైనటువంటి యాక్షన్ తీసుకోగలం. ఇక ఈ కేసు విషయానికి వచ్చినట్టయితే ఈ బండి సంజ, అఖిల్ వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వీళ్ళ పేరు మీద ఏమన్నా ప్రాపర్టీస్ తీసుకొని ఉంటే వాటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మేము చట్ట ప్రకారము సంబంధిత అధికారుల దగ్గర నుంచి తీసుకోవటం జరుగుతుంది. వాటిని అన్నింటినీ కూడా మేము కోర్టుకేసి ఆర్బిట్రేషన్ ద్వారా దాన్ని ఎవరికి వాళ్ళే పంచేటటువంటి ప్రయత్నం చేస్తాం. మరొక్కసారి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, అధిక వడ్డీలకి డబ్బులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ రెండు నేరమే. రెండవది, ఈ లక్కీ లక్కీ డ్రా పేరు మీద నడిచే స్కీముల్లో చేరితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ లక్కీ డ్రాలు నడిపే వాళ్ళకి అధిక వడ్డీలకి డబ్బులు మేము ఇస్తాం, అధిక వడ్డీలు ఇస్తామని తీసుకునే వాళ్ళకి కూడా కఠినంగా ఆఖరిసారి హెచ్చరిస్తూ ఉన్నాం. మళ్ళీ ఇలాంటివి జరిగితే చాలా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ప్రజలందరూ కూడా దీనికి సంబంధించిన సమాచారం దయచేసి సంబంధిత అధికారులకు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి. Thank you. Saidireddy, ఒక్క నిమిషం.